జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో నాపాక సర్వతోభద్ర దేవస్థానం ఆది ఏకశిలా క్షేత్రం జాతర బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కాగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు, కాంగ్రెస్ నేతలు, గ్రామస్తులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయము కాకతీయులు నిర్మించినటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయము. ఒక శిలతో నాలుగు దేవతలతో కూడినటువంటి యొక్క ఆలయం ఎక్కడ కూడా లేదు. ఇది పవిత్రతో కూడుకున్నటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. ఈ దేవాలయానికి ఆక్రమించినటువంటి భూములను బయటికి తీసి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం నాలో ఉంది. దీన్ని తప్పకుండా ఆలయము ఆక్ర భూమి ఆక్రమణ గురైనటువంటి భూములను వెలికి తీస్తాం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఆర్కాలజీ డిపార్ట్మెంట్తో జూపల్లి కృష్ణారావుతో గత నాలుగైదు పర్యాయాలు మాట్లాడడం జరిగింది. ఈ ఆలయానికి కూడా జూపల్లి కృష్ణారావును వీలైతే తీసుకొచ్చి ఆలయానికి సంబంధించినటువంటి పనులను కూడా మరి త్వరితగతిన తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేసే విధంగా చర్యలు కూడా చేపడతాం. దీన్ని ఈ ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవం. ఇది పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని పూర్వ వైభవము తెచ్చే విధంగా నేను భూపాలపల్లి శాసనసభ్యునిగా నా వంతు కృషి చేస్తానని, ఆ స్వామి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజలపై కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని కోరుతూ ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వారా ఉత్తర ద్వార దర్శనంతో పాటు ప్రజలందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాను.